సీతాకాంత్కి ఫుల్గా తలనొప్పిగా ఉంటుంది. తలనొప్పిగా ఉండటంతో సీతాకాంత్ అయితే అక్కడ ఒంటరిగా మౌనంగా కూర్చొని ఉంటాడు. అది చూసి రామలక్ష్మి అయితే, ఏంటండి తలనొప్పిగా ఉందా, ఇలా రండి బాంబు రాస్తాను అని చెప్పి అంటుంది. దాంతో సీత అయితే వెళ్లకుండా అలా మౌనంగా కూర్చొని ఉండిపోతాడు. అది చూసి రామలక్ష్మి అయితే, ఏంటండి బాంబు కూడా రాయనివ్వరా, రండి ఇలాగా అని చెప్పి సీతాకాంత్ని దగ్గరకు తీసుకొని రామలక్ష్మి ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. పడుకోబెట్టుకొని, ఏంటండి మీరు తలనొప్పి వస్తే కనీసం బాంబు రాయడానికి కూడా పనికిరానా నేను, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి రామలక్ష్మి అయితే సీతాకాంత్కి అలా మాట్లాడుతూ బాంబు రాస్తుంది. ఇక దాంతో సీతాకాంత్ తలనొప్పి అలా మాయమైపోయి తనకైతే నిద్ర వచ్చేస్తుంది. నిద్ర రావటంతో రామలక్ష్మి ఒడిలోనే సీతాకాంత్ అలా పడుకుండిపోతాడు. దాంతో రామలక్ష్మి అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సీతాకాంత్ అయితే తనలో తానే ఇలా అనుకుంటూ ఉంటాడు, రామలక్ష్మి నాకు నీపై ఉన్న కోపం కన్నా నీకేం జరుగుతుందన్న భయమే ఎక్కువ ఉంది, అందుకే నీకేం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సీతాకాంత్ అలా నిద్రలోనికి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి అయితే అలా జెండు బామ్ రాస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, సీత సార్ మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, ఆ ప్రేమను నేను ఎప్పటికీ చెరుపుకోను, అలానే ఉంచుకుంటాను, మిమ్మల్ని నేను మార్చుకుంటాను సీత సార్ అని చెప్పి తనలో తాను మురిసిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.